Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం చాలా ముఖ్యమైన అంశం. ఇది ప్రజల ఇబ్బందులకు సంబంధించిన అంశం, పార్కు అంశం. ఇదేంటి పార్క్ ఏంటి, ప్రజల ఇబ్బందులు ఏంటి అనుకుంటున్నారా? లేదండి, విషయానికి వచ్చేస్తా. మన రాజమహేంద్రవరం నగరంలోని చాలా ఫేమస్ పార్క్ ఏంటంటే దానవాయిపేట పార్క్. ఆ పార్కులో గతంలో గులాబీ మొక్కలు, రకరకాల పూల మొక్కలతోటి చాలా ఆహ్లాదంగా ఉండేది. పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, జాబ్స్ చేసో, వ్యాపారం చేసో, రిటైర్ ఎంప్లాయీస్ కావచ్చు, సాయంత్రం లేదా ఉదయం కాసేపు దూరంగా ఎక్కడికో వెళ్ళక్కర్లేకుండా వాకింగ్ చేసుకునే పరిస్థితి ఇక్కడ ఉండేది. క్రమేపీ అభివృద్ధి అనే ఒక పేరు చూపించి ఆ పార్క్ని రెనోవేట్ చేశారు. వర్క్స్ అంతా కూడా మూడు నెలల క్రితమే కంప్లీట్ అయిపోయి మూడు నుంచి నాలుగు నెలలు అవుతుంది. కానీ ఇప్పటివరకు ఎందుకు ప్రారంభించలేదు? ఇదే పార్క్ విషయంలో ఆదిరెడ్డి వాసు గారు మాట్లాడుతూ నాణ్యత లేదు అని గతంలో తెలియజేయడం జరిగింది. అయితే దాని మీద ఎంక్వైరీ వేస్తారా, ఏం వేస్తారా అనే విషయం పక్కన పెడితే ప్రస్తుతం ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉదయం నుండి ఇంట్లో పనుల్లోనో లేకపోతే జాబ్స్ అనో వ్యాపారం చేసుకుని సాయంత్రం అయ్యేసరికి మహిళలు కూడా పిల్లలతో కలిసి ప్రశాంతంగా దానవాయిపేట పార్కులో కూర్చుని సేద తీరేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇది నాణానికి ఒకవైపు, నాణానికి రెండో వైపు చూసినట్టయితే అక్కడ పరిస్థితి వర్క్స్ క్వాలిటీగా ఉన్నాయా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. సాక్షాత్తు నగర ఎమ్మెల్యేనే బాలేదని చూపించారు. ఇప్పుడు మనం ఒకసారి పార్కులోకి ప్రవేశించి పరిశీలనగా చూస్తే నిజంగా అదే నిజమేమో అనిపిస్తుంది. అక్కడ ఏదైతే అభివృద్ధి అనేది చేశారో పిచ్చి మొక్కలు కూడా మొలిచేస్తున్నాయి. అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. తక్షణమే అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, అక్కడ ఉన్న పరిస్థితి ఏదైనా సరే పార్కుని వినియోగంలోకి తీసుకొస్తే చంటి పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ కూడా ఆ పార్కును ఉపయోగించుకుని మానసిక శారీరక ఆరోగ్యాలను కాపాడుకుంటారని పలువురు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ విషయంలో అధికారులు ఏం చేస్తారు, నాయకులు ఎలా సహకరిస్తారు అనేది వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.